నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒమన్లోని చాలా ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఒమన్ దేశవ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే ఒమన్లోని వివిధ ప్రాంతాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా సాధారణ జీవనానికి విస్తృత అంతరాయం ఏర్పడిందని చెప్పి అధికారులు తెలిపారు. ఒమన్ సుల్తానేట్లో వరుసగా మూడు రోజులుగా కురుస్తూ ఉన్న వర్షాల కారణంగా పంతొమ్మిది మంది మరణించారని చెప్పి అధికారులు తెలిపారు. బుధవారం కూడా ఒమన్ దేశం వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్పి రాయల్ ఒమన్ పోలీసులు తెలిపారు. మస్కట్ మరియు నార్త్ ఆల్ షార్కియాలో మెడికల్ ఎమర్జెన్సీల కోసం రెండు క్లిష్టమైన రవాణా కార్యకలాపాలను అధికారులు చేపట్టారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలకు దూరంగా ఉండాలని చెప్పి, ఎక్కడైనా వర్షపు నీరు వరద నీరు ప్రవహిస్తూ ఉంటే డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో అవతలికి దాటుకోవచ్చని చెప్పి అంచనా లేకుండా గాని వెళితే గాని ఆ యొక్క వాహనం కొట్టుకుపోయే అవకాశం ఉంది. ఇలా ఒక వాహనం కొట్టుకుపోవడంతో పన్నెండు మంది మరణించారని చెప్పి మరొక ఐదు మంది కోసం గాలింపు చర్యలు అధికారులు చేపడుతూ ఉన్నారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులంతా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.